Battle of Galwan రెండు వేల ఇరవైలో లద్దాఖ్లోని గల్వాన్ లోయలో జరిగిన ఒక వీరోచిత పోరాటాన్ని సినిమాగా తెరకెక్కిస్తుంది బాలీవుడ్. ఇందులో హీరోగా సల్మాన్ ఖాన్ నటించనున్నాడు. ఈ చిత్రం మీద చైనా విషం చిమ్మడం మొదలుపెట్టింది. కనీసం సినిమా రిలీజ్ కాకముందుకే, జస్ట్ టీజర్ రిలీజ్ కాగానే భుజాలు తడుముకోవడం స్టార్ట్ చేసింది. చైనాలో ఉన్న కమ్యూనిస్టు ప్రభుత్వంతో పాటు చైనా ప్రభుత్వం అఫీషియల్ మీడియా గ్లోబల్ టైమ్స్ కూడా ఈ సినిమా మీద దుమ్మెత్తిపోస్తుంది. ఈ సినిమా ద్వారా ఇండియా జాతీయవాదాన్ని రెచ్చగొట్టాలని చూస్తుందని, సరిహద్దుల్లో ఉద్రిక్తతలు పెరగడానికి కారణమవుతుందని ఇట్లా రకరకాల కథనాల్ని ప్రసారం చేస్తుంది. ఇక చైనా ప్రతినిధులైతే ఏకంగా ఇంకో అడుగు ముందుకేసి, మీరు సినిమాలు తీసి భూభాగాలను ఆక్రమించలేరు, సినిమాలు తీసి చరిత్రని మార్చలేరు, సో ఇట్లాంటి సినిమా మంచిది కాదు అని చెప్పి హెచ్చరించడం స్టార్ట్ చేసింది. అసలు ఇంతకు ఈ సినిమాకు ఇంత ప్రత్యేకత ఏంది అంటే, ఒక పొరుగు దేశం, ఇట్లాంటి సినిమాలు భారతదేశంలో చాలా వచ్చినాయి కదా, మరి ఈ సినిమా ప్రత్యేకత ఏంది, ఎందుకు చైనా ఉలికి పడుతుంది? వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కల్నల్ బిక్కుమల్ల సంతోష్ బాబు, ఈయన భారత సైన్యంలో ఒక ఉన్నతాధికారి, పదహారవ బీహార్ రెజిమెంట్కి కమాండర్. అంతేకాదు దేశం కోసం ప్రాణాలు అర్పించి మహావీర చక్ర అనే రెండో అత్యున్నత పురస్కారాన్ని అందుకున్నాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి పదమూడున సూర్యాపేటలో జన్మించిండు. ఈయన తండ్రి పేరు బిక్కుమల్ల ఉపేందర్, తల్లి పేరు మంజుల. ఉపేందరు స్టేట్ బ్యాంక్ లో ఒక మేనేజర్ స్థాయిలో పనిచేసి రిటైర్ అయ్యిండు. కొంత ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ కాబట్టి కొడుకుని తీసుకెళ్లి ఏపీలోని విజయనగరంలో ఉన్న కోరుకొండ సైనిక్ స్కూల్లో జాయిన్ చేసి, ఆ తర్వాత సంతోష్ బాబు ఎన్డీఏలో జాయిన్ అయ్యిండు. ఆ తర్వాత ఇండియన్ మిలిటరీ అకాడమీలో జాయిన్ అయ్యిండు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో భారత సైన్యంలో చేరిండు. రెండు వేల ఇరవైకి వచ్చేసరికి ఒక కల్నల్ హోదా పొందిండు. అంతేకాదు ఐక్యరాజ్య సమితి దళాల్లో భాగంగా కాంగోలో డ్యూటీ చేసిండు. సరే, ఇది ఇట్లుంటే రెండు వేల ఇరవై జూన్ పదిహేనో తారీఖున లద్దాఖ్లో ఉన్న గల్వాన్ లోయలో చైనా ఒక అన్ఎక్స్పెక్టెడ్ దాడికి పూనుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత చైనా భారత్ మధ్య అతి తీవ్రమైన ఘర్షణ ఇదే. ఆ టైంలో గల్వాన్ లోయలో గడ్డగట్టే చలి, అట్లాంటి చలిలో చైనా సైన్యాన్ని అడ్డుకోవడానికి సంతోష్ బాబు వీరోచితంగా పోరాడిండు. చైనా కుతంత్రాలని అడ్డుకుంటూనే ఒకవైపు ఒంటి నిండా నిలువెల్లా గాయాలైనా కూడా తన సైన్యాన్ని కాపాడుకుంటూ చైనా వ్యూహాల్ని తిప్పికొడుతూ సైన్యాన్ని ఎదిరించి వెనక్కి పంపించేసిండు. ఆ ప్రాసెస్లో ఆయన మరణించిండు. దేశం కోసం ఆయన చేసిన ఈ అపూర్వ త్యాగాన్ని గుర్తించిన భారతదేశ ప్రభుత్వం ఆయనకి సైన్యంలో ఇచ్చే రెండో అతిపెద్ద పురస్కారం మహావీర చక్రతో మరణానంతరం ఆయన భార్యకు ప్రదానం చేసింది. సో చేతిలో ఆయుధాలు లేకున్నా శత్రు సైన్యాన్ని ముప్పు తిప్పలు పెట్టిన ఈ కల్నల్ సంతోష్ బాబు చరిత్ర ఆధారంగానే బ్యాటిల్ ఆఫ్ గల్వాన్ అనే ఒక సినిమా నిర్మితమవుతుంది. అందుకే ఇప్పుడు చైనా మీడియా గగ్గోలు పెడుతుంది. మరి ఇట్లాంటి సినిమాలు గతంలో చాలా వచ్చినాయి కదా, ఈ సినిమా మీదనే ఎందుకు చైనా గగ్గోలు పెడుతుంది అంటే దానికి కూడా కొన్ని రీజన్స్ ఉన్నాయి. గల్వాన్ లోయలో జరిగిన ఈ భారత్ చైనా ఈ పోరు చైనా ఆర్మీకి ఒక పెద్ద దెబ్బ. ఈ ఘర్షణలో నలభై మంది దాకా చైనా ఆర్మీ చచ్చిపోయారు అని చెప్పి అంతర్జాతీయ మీడియా వెల్లడించింది. అంతేకాదు చైనా సైనికులు ప్రాణాలు అరచేత పెట్టుకొని పిరికి పందల్లా పారిపోయిర్రు అని చెప్పి అంతర్జాతీయ మీడియా కోడై కూసింది. కానీ చైనా మాత్రం ఆ విషయాన్ని ఇప్పటి వరకు ఒప్పుకోలేదు. అంతేకాదు, అసలు ఆ యుద్ధంలో ఎంతమంది చైనా సైనికులు చచ్చిపోయారు అనే విషయాన్ని ప్రకటించడానికి ఒక సంవత్సరం టైం తీసుకుంది. సంవత్సరం తర్వాత నలభై మంది మరణిస్తే కేవలం ఐదు మందే మరణించిర్రు అని చెప్పి ప్రకటించింది. అంతర్జాతీయంగా నేరాలైన అనేక కుతంత్రాలకి ఈ యుద్ధంలో పాల్పడింది. ఇప్పుడు ఈ నిజాలన్నీ ఈ సినిమాలో బయటపడతాయి. బయటపడితే బయటపడి భారతీయుల సినిమానే కదా, భారతీయులకు అనుకూలంగానే ఉంటది కదా అని ఎందుకు వదిలేయట్లేదు అంటే, అంతర్జాతీయంగా చాలా భాషల్లో చాలా కంట్రీస్లో రిలీజ్ అవుతుంది. దానివల్ల ఇప్పుడు ఏమైందంటే అంతర్జాతీయంగా చైనా పరువు పోతుంది, వాళ్ళ కుతంత్రాలన్నీ బట్టబయలైతాయి. ఇప్పుడు అదే చైనా ఆందోళన. అందుకే చైనా ఈ విషయంలో అభ్యంతరం చెప్తుంది. కాకపోతే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అనే ఒక సామెత ఉంది కదా, మనం ఇట్లాంటి సినిమాలు తీసినంత మాత్రాన చైనా తన విస్తరణవాదాన్ని వదులుకుంటుందా? అస్సలు వదులుకోదు. ఇప్పటికే చైనా తన ఆర్థిక శక్తిలో, సైనిక శక్తిలో అమెరికాను కూడా దాటిపోతున్నాయి అని చెప్పి కొన్ని అంతర్జాతీయ మీడియా సంస్థలు లీకులు ఇస్తున్నాయి. అంతేకాదు, చైనా కావాలనే తన అభివృద్ధిని, సైనిక శక్తిని దాచిపెడుతుందని, అవసరం ఉన్నప్పుడు బయటికి తీయడానికి వేచి చూస్తుంది అని చెప్పి కూడా ఈ మీడియా సంస్థలు లీకులు ఇస్తున్నాయి. మరి ఇట్లాంటి టైంలో చైనాని ఎదిరించడానికి మనం యాప్లు బ్యాన్ చేసి అట్లనే సినిమాలు తీస్తే సరిపోద్దా? ఎస్, కల్నల్ సంతోష్ బాబుది వీరోచిత పోరాటమే. ఘర్షణలో చైనా కుతంత్రాలకే పాల్పడి ఉండొచ్చు, మీరు ఆ విషయాన్ని ఈ సినిమాలో చాలా గట్టిగా చూపించవచ్చు. కానీ దానివల్ల ఉపయోగం ఏంది? చైనాని ఎదుర్కోవడానికి ఈ సినిమా తీస్తే సరిపోద్దా? అస్సలు కాదు. చైనాకు దీటుగా ఆర్థిక శక్తిలో, సైనిక శక్తిలో భారతదేశం కూడా బలపడడం ద్వారా మాత్రమే చైనాని మనం ఎదుర్కోగలుగుతాం. అంతే తప్ప ఇట్లాంటి సినిమాలు తీయడం ద్వారా కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.